ప్రెసిషన్ మెడిసిన్, పర్సనలైజ్డ్ మెడిసిన్ అనే వాటిని చాలా కాలం నుంచి వింటూనే ఉన్నాం. అయితే AIG ఆసుపత్రిలో ఈ తరహా ప్రాక్టీస్ని జీన్ పవర్ ఎక్స్ సంస్థతో కలిసి అందుబాటులోకి తీసుకువచ్చినట్లు ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి ప్రకటించారు. ఆసియాలోనే మొట్టమొదటిసారిగా AIGలోనే ఫార్మాకో జీనోమిక్స్ పరీక్షలు చేసి మందులు ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. ఈ మేరకు ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జీన్ పవర్ ఎక్స్ సంస్థ MD doctor Kalyan Uppaluri, doctor Hema పాల్గొన్నారు. విదేశాలలో దాదాపు 80,000 రూపాయలు విలువ చేసే ఈ ఫార్మాకో జీనోమిక్ పరీక్షను కేవలం 5,000 రూపాయలకే అందిస్తున్నట్లు డాక్టర్ నాగేశ్వరరెడ్డి ప్రకటించారు. ఒకే తరహా ఔషధం ఒక్కో రోగిలో భిన్నంగా వ్యవహరిస్తుందని చాలా కాలంగా వైద్యులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో రోగికి ఫార్మాకో జీనోమిక్స్ పరీక్షలు చేసి వారికి ఏ తరహా ఔషధం ఎలా పనిచేస్తుంది, ఎంత డోస్ అవసరం అవుతాయనే అంశాలను తెలుసుకోవడం ద్వారా సరైన మోతాదులో మందులు ఇవ్వొచ్చని నాగేశ్వరరెడ్డి తెలిపారు. జీవితకాలంలో ఒక్కసారి ఈ పరీక్ష చేస్తే సరిపోతుంది అన్న నాగేశ్వరరెడ్డి రక్త పరీక్ష చేసిన 12 రోజుల్లోపు ఫలితాలు వస్తాయన్నారు. ఇప్పటికే 2,000 మందిపై ప్రయోగాత్మకంగా చేసిన పరీక్షల్లో మెరుగైన ఫలితాలు సాధించినట్లు డాక్టర్ నాగేశ్వరరెడ్డి స్పష్టం చేశారు.
వల్ల ఈ మెడిసిన్ ఎఫెక్టివా కాదా, ఎంత ఎఫెక్టివ్, ఎంత డోస్లో ఎఫెక్టివ్, కాంప్లికేషన్ రావచ్చు. అంటే ఈ మెడిసిన్ వల్ల బోన్ మ్యారో సప్రెస్ నీకు ఏ ప్లాస్టిక్ ఎనిమియా రావచ్చు, అది అవన్నీ తెలుస్తాయి. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు we are going further, multiomics అని వస్తుంది. అంటే genomics, RNA levels, proteomics, metabolic బాడీలు అన్నీ కూడా they act together. అది ఇంకా complex, that will take many years. But right now this is a revolution, how each patient is reacting differently to each drug and how మనం we can save the patient's cost, to give the correct dosage and very scientifically treat. ఈ personalized medicine or so called precision medicine అనేది కాన్సెప్ట్ 4-5 సంవత్సరాలుగా ఉంది. కానీ ప్రాక్టికల్గా మాకు ఈ took so many, at least 2-3 years to work very hard to translate it in reality. Doctor Kalyan గారు, డాక్టర్ హేమ గారు అందరు కంప్లీట్గా వర్క్ చేసి we could translate into reality now. That's why we're so proud. దానికే ఇది అనౌన్స్ చేస్తున్నాం ఇంత పెద్ద విషయం లాగా. We already now put into force. We have started now putting it into, in fact, we are making it mandatory for inpatients and educating all the clinicians to use it liberally in their clinic. Almost 120 pathways for different diseases. So for suppose a patient has cardiac problem, he has ulcer, he has diabetes, for all the pathways it gives what drug, how to should be used. Patient already has a booklet now showing that in this is my this is the drugs that can be. Then when he goes to emergency, he carries this booklet with him, and the emergency doctor can give the right medicine. Otherwise, suppose a patient comes with heart attack, and we know for heart attack this particular medicine is useful, but the dosage may vary from person to person. If he already has the knowledge, the emergency doctor can give the right dosage. Otherwise, you won't get. But hit and trial, whatever is in textbooks we do.